మళ్ళీ వస్తున్నాను.
చిన్నగా చేస్తున్నా కానీ నువ్వు అలా చక్క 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 ఫాస్ట్గా పెట్టాలి వీడియో.
చపాతీ చేస్తున్నావు కదా, స్టార్ట్ చేయి.
ఫస్ట్ నుంచా?
అదే స్టార్ట్ చేయి. మేము కూడా చేతితో తిప్పుకుంటుంది. ఒకసారి పెడితే టకటక తిరిగిపోవాలమ్మా. ఎందుకంటే ఎటు ఎటు తక్కువ ఉంటే అటు పెంచుతా ఉంది. పిండి దాని మీద అతుక్కోకుండా.
వేసేసాం కదా ఫస్ట్.
రేపు మీ వాళ్ళు అందరూ చూసి ఇట్టగా చేసేది అంటారు చూడు.
నో ప్రాబ్లం. మనకు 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 నచ్చితే చాలు, వాళ్ళకి నచ్చబడలేదు
చూద్దాం.
ఏ కాదంటే కామెంట్ పెడతారో చేసుకుంటారు.
మనం అంతే.
పర్లేదు, చపాతీ సన్నగానే చేస్తున్నాం. అవును, ఒక కిలో చపాతీ పిండి వేయవచ్చు కదా, ఎంత వేసినారు?
కిలోనే వేసింది, ఒక్క కిలో.
మొ మొత్తం వేసేస్తుంటే బాగుండేది, ఎక్కువ వచ్చిండేది కదా, సాయంత్రం కూడా సరిపోయి ఉండేది.
అంటే సాయంత్రం కూడా బియ్యం ఎగ్గొట్టి ఇదే తినండి మీ అర్థమా?
దాని అర్థం అది కాదే పిచ్చిదానా, చేసేది ఏదో ఫుల్గా చేయాలని.
ఇప్పుడు తింటే ఫుల్గా చాలే.
ఉదయాన్నే వాడు అది పనిగా మైక్ వేసి మరీ పిలిచినాడు, ఓ చపాతీ పిండి చపాతీ పిండి అని.
దుబా వస్తున్నా నేను.
హాయ్ మౌనికమ్మ.
హాయ్.
హాయ్ రేవతి.
హాయ్.
ముఖం కనిపించకుండా రా హాయ్ అంటే ఇద్దరు ఒకసారి చూడండి, అసలు ఏం చేస్తున్నారు
హాయ్.
చపాతి.
చూడమ్మా, ఫోటో తీసుకొని. అవునండి, తిరిగి బల్ల చూడు, చూడు ఒకసారి చూడు.
నువ్వు ఓకే అని చెప్పాలి, నిలబడి చూడకూడదు.
సరే, ఓకే ఓకే.
ఇరిగిపోమ్మనా?
మేడ ఇరిగిపోద్ది దానికే. ఏమని చెప్ప, ఒకరు చెప్తే ఒకరు చెప్పపోతుంటారు, నువ్వు ఇటు చెప్తే వాడు తిప్పే. చూడమ్మా. ఓకే. అబ్బో, ఈ మధ్యాహ్నంలోకా లంచ్కి
మధ్యాహ్నం.
చపాతీలు
మధ్యాహ్నం ఈరోజు చపాతీ తింటా, కానీ నాకు తినాలనిపించి
తిన్నావు?
తినాలనిపించింది తింటున్నారు అంతే. మిమ్మల్ని ఎవరు ఉన్నారమ్మా తల్లి?
మమ్మల్ని ఎవరు ఏమన్నా
మమ్మల్ని ఎవరు ఏమన్నా
మిమ్మల్ని ఎవ్వరు ఏమనరు, మీరు మహాతల్లులు. రేపు మైక్ తీసుకొస్తున్నాను, ఆ మైకుల్లా
నెల నుంచి చెప్తున్నావులే.
సర్లే ఇప్పుడు సార్ రెండు పెట్టుకొని మీరు ఏ మీరు అదిగో అల్లా గొంతు కొంచెం మాట్లాడినా కానీ అందరికి వినిపిస్తుంది.
రెండు ఎత్తుకురండి మైకులు. ఓకే,
గ్లాస్ ఏదా? ఇందాక గ్లాస్ ఏదా?
చపాతి చూడండి ఎంత రౌండ్గా వస్తుందో.
చపాతీ వండుకోవడానికి కారణాలు ఏమైనా చెప్పగలరా?
నీదే గ్లాస్ తెచ్చుకోపో.
అమ్మ చపాతి వండుకోవడానికి కారణం అని చెప్పిన చపాతి వండుకోవడానికి
చపాతీ వండుకోవడానికి కారణం ఏం లేదు. మా ఇంట్లో ఈరోజు నైట్కి రైస్ ఉండింది, రైస్ అయిపోయింది, అందుకని చపాతీ చేసుకుంటున్నాను.
అది కరెక్ట్గా సాయంత్రం తీసుకొస్తాను రైస్లు. చ
కాకపోతే అన్నం లేదు ఇంకా.
చపాతీ పిండి ఉంది కాబట్టి చపాతీ చేసేసారా?
అంతే. చపాతి
ఏదంటే అది
ఆహా.
అడ్జస్ట్మెంట్.
మగవాళ్ళ మీదకి ఏది తేవాలి తేవాలి ప్రెజర్ పెట్టకూడదు కదా.
దీంట్లో ఏం తెచ్చారు?
ఉల్లగడ్డ కుర్మా,
ఉల్లగడ్డ కుర్మా.
ఇంకా చేయలేదులే, చెయ్యాలి.
మీరు చపాతీలు చేస్తుంటే నాకు విచిత్రం అనిపిస్తుంది.
ఏమో
కుర్మా చేయకుండా చపాతీ చేస్తున్నారేంది?
చపాతీ పక్క కుర్మా పక్క అవుతా ఉంది.
రేవతి నువ్వైతే ఒక్కదానివే చపాతీ ఎంతసేపులో చేస్తావు?
నాకు రెండు గంటలు పడుతుంది, రెండు గంటలు మినిమం,
సరే ఇద్దరు కలిసి ఎంతసేపు చేశారా?
ఒక అరగంట.
టైం ఎంత అయింది అనుకున్నారు?
మూడు టైం ఎంత?
మేము ఇప్పుడే స్టార్ట్ అయ్యాం, స్టార్ట్ చేసాం.
Only eleven thirty.
ఒకసారి మొబైల్ తీసుకుని టైం చూడమ్మా.
అన్నీ యూట్యూబ్లో చెప్తే అన్నీ నిజాలు చెప్పకూడదు,
నిజాలు చెప్పకూడదా?
ఒకటి అబద్ధమేం చెప్పాల.
మనం ఒరిజినల్గా ఉండాలి రేవతి.
ఒరిజినల్గా ఉండు, వాళ్ళు మళ్ళీ బాధపడతారు నా ఫ్యాన్స్. పాపం ఈ టైం నాకు అన్నం తినలేదని
నీ ఫ్యాన్స్ కూడా భయపడ్డు. ఒక లైక్ ఒక షేర్ ఇస్తే చాలు మనకి.
బాధపడ బాధపడతారు, బాధపడేవాళ్ళు బాధపడతారు. నీకేం తెలుసు ఆ బాధ దానికి ఏమైనా ఉంది?
ఎందుకు బాధపడతారు రేవతి?
పిల్లల తల్లిలు ఇప్పుడు దాకా తినకుండా ఉన్నారంటే బాధే కదా.
అవును మీకు ఉండాలి అది.
ఇప్పుడు ఆ వీడియో చూస్తే మా యొక్క నన్ను వయసుంటే
ఆ సబ్స్క్రైబ్ చేసు, మీకు కూడా సబ్స్క్రైబర్ దీనికే ఎప్పుడు చేసుకుందే?
నిన్న పొద్దునే
అవునా? ఆహా, అబ్బో. అయితే మీ ఎక్క రాలేదా?
యాడికి
నెల్లూరుకి వస్తాడు నేను.
చపాతీలోకి
చపాతీలోకి
చపాతీలకు కదా రేవతి,
టాపిక్ మా డైవర్ట్ చేసే ఇంకా
డ్రైవర్లే తొక్కలేదు, కూర చేయి.
చేస్తాను. అయితే కూర కాక ఇంకేం చేస్తున్నానా, సెపరేట్ చేస్తున్నానా?
అది ఎర్రగడ్డలు వేపుతా, ఒక పక్క రోటీ కాలుస్తా, ఒక పక్క రోటీ చేస్తా.
అడబెట్టి
ఒక పక్క ఎర్రగడ్డలు, ఒక పక్క రోటీ కాలుతా ఉంది, ఒక పక్క ఏమో రుబ్బుతా ఉంది, ఇటేమో ఉండలు ఉన్నాయి. ఆమెదో రోటీలోకి ఏంది రేవతి?
సాల్ట్, ఉల్లగడ్డ కుర్మ,
ఉల్లగడ్డ కుర్మ,
ఉల్లగడ్డ.
కుర్మా కుర్మా
ఉల్లగడ్డలో సాల్ట్ వేస్తుంది కుర్మా.
వెరీ
కుర్మాకి ప్రిపేర్
వెరీ గుడ్. కొంచెం ఎట్లా చేస్తావు? నీళ్ళు నీళ్ళకి చేయాలి కదా దాన్ని.
నేను తినేది ఏదో తృప్తిగా తినాలి.
అదే దోశలో చికెన్ చార్వాల నీళ్ళు నీళ్ళుగా,
ఆ,
చపాతీలో కుర్మా, టీ మాదిరిగా.
పతలే. ఓకే, ఏం మధ్యాహ్నం పూట పెట్టుకున్నారు?
తినా చెప్పేది ఏమైనా
ఆ.
మా ఇంట్లో రైస్ నిండిపోయినాయి అని.
ఒకసారి చెప్తాం, అన్నిసార్లు అన్నిసార్లు చెప్పం మేము. నాకు అసలే
హలో, చూసే వ్యూవర్స్ తప్పు కనుకుంటారు, అట్లా కోపంగా చెప్పకూడదు.
నువ్వు నిన్ను మేము అనేది వ్యూవర్స్ ఏమనలా.
టైంతో పని ఏముంది, ఏది చేసుకొని తినబుద్ధి అయితే అప్పుడు అది చేసుకొని తింటాం.
అబ్బా.
చపాతీలో దొంగ కట్టుకో.
తల్లా, మీ చపాతీకి ఓ దండం తల్లా. మౌనికి ఎలా చేస్తా చూద్దాం.